Hi friends, welcome back to my channel Bhavapuri kitchen. ఇవాళ మీ అందరితో ఒక మంచి నాన్ వెజ్ డిష్ని షేర్ చేద్దామని వచ్చేసాను. ఆల్రెడీ థంబ్నైల్ చూసేసి ఉంటారు, మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. మరి ఇవాళ మీ అందరితో ఒక మంచి Muslim style gongura mutton ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పేస్తాను. సో అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ mutton బోన్స్, మెయిన్గా బోన్స్ ఉంటేనే ఈ గోంగూర మటన్లో చాలా బాగుంటుంది. సో నేనైతే బోన్స్ని తీసుకున్నాను. వాటిని మంచిగా ఫ్రెష్గా కడిగేసి 2-3 సార్లు కుక్కర్లో పెట్టేసుకుందాము. కుక్కర్లో పెట్టుకున్నప్పుడు మనం దాంట్లో ఒక 1 టీ స్పూన్ పసుపు వేద్దాము. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసి ఆ తర్వాత మనం దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే మటన్లో నుంచి కూడా మనకు వాటర్ వచ్చింది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. పెట్టేసి మనం మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము. ఒక 4 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టండి అండ్ ఒక 4 విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టండి. కానీ మీరు తెచ్చిన mutton దాన్ని బట్టి ఉంటుంది. ఇఫ్ మీరు తెచ్చిన mutton లేతగా ఉందనుకోండి, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ మాత్రమే పెట్టండి. అదే మీరు తెచ్చిన mutton కొంచెం గట్టిగా ఉందనుకోండి, మీరు 4 విజిల్స్ పెట్టండి. ఏదైనా మీరు ఒకసారి తీసిన తర్వాత ఇఫ్ ఉడకకపోతే ఇంకొకసారి బాయిల్ ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మీరు బాయిల్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ నేను 2 కట్టలు గోంగూరని కూడా తీసుకొని ఫ్రెష్గా మంచిగా కడిగేసాను. ఎందుకంటే గోంగూరలు ఎక్కువ మనకు మట్టి ఉంటుంది కదా, సో అందుకే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనం gongura అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. అక్కడ కుక్కర్ పెట్టేసాం కదా, mutton బాయిల్ అయ్యేలోపు ఇక్కడ gongura అయితే ప్రిపేర్ అయిపోయింది. సో నేను ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి మనం దాంట్లోకి ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లోకి మనం పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఈ గోంగూరలో మనం కారం కూడా యాడ్ చేస్తామండి, కానీ నేను చెప్పిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. పచ్చిమిరపకాయలు పర్ఫెక్ట్గా 5 పచ్చిమిరపకాయలు వేయండి. ఎందుకంటే ఈ gongura mutton అనేది మంచి స్పైసీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం స్పైసీనెస్ తగ్గినా కూడా అస్సలు బాగోదు. సో నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గడానికి మూత పెట్టేశాను సిమ్లో. నేను ఈ gongura మొత్తం ప్రాసెస్ అయ్యే వరకు సిమ్లోనే పెట్టి ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెం మాడినా కూడా అస్సలు టేస్ట్ బాగోదు. సో అందుకే చూడండి, కొంచెం ఒక 2-3 మినిట్స్ తర్వాత కాస్త పింకిష్ కలర్కి మారినాయి. కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు దాంట్లోకి నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత దీంట్లోకి మనం పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి పేస్ట్ దీంట్లో అయితే ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకొని లేకపోయినా పర్లేదు.
అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఉప్పు వేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం mutton బాయిల్ చేసేటప్పుడు ఉప్పు యాడ్ చేస్తాము, గోంగూరలో యాడ్ చేస్తాము, అండ్ mutton curry చేసేటప్పుడు కూడా యాడ్ చేస్తాం కాబట్టి సో మీరు చూసి లాస్ట్లో కావాలంటే రెండు కలిపిన తర్వాత మీరు సాల్ట్ టేస్ట్ చేసి యాడ్ చేసుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేశాను. అవి రెండు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిందని ఎలా తెలిసిద్దంటే మనం ఫ్రై చేసే కొద్దీ మనకి మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మంచి అరోమా వచ్చేస్తుందంటే బాగా ఫ్రై అయినట్టే. అండ్ మంచిగా మనకి బ్రౌనిష్ కలర్లో కూడా చేంజ్ అయ్యిద్ది. అలా చేంజ్ అయితేనే బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా తగిలి టేస్ట్ అస్సలు బాగోదండి. సో నేనైతే సిమ్లో పెట్టే ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై చేస్తూ అలాగే పక్కన మనం ప్రెషర్ కుక్కర్ని కూడా చూసుకుందాం. విజిల్స్ అయిపోతే దాన్ని తీసి పక్కన పెట్టారనుకోండి, కాసేపట్లో ప్రెషర్ అయిపోయింది, తర్వాత తీసి చూసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా టొమాటోస్ అనేవి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనం మూత పెట్టేసి దాన్ని కుక్ చేసేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఆంధ్రాలో ఏ హోటల్లో అయినా కానీ, ఏ పెళ్ళిళ్ళో అయినా కానీ ఇఫ్ మీరు బిర్యానీ తినుంటే తప్పకుండా దానికి సైడ్ డిష్గా gongura ఇస్తారు కదా. సో సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా. ఇఫ్ మీరు ఎప్పుడైనా బిర్యానీ చేసుకుంటే పక్కన సైడ్ డిష్గా గోంగూరని కూడా ఇలాగే చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ ఇదే ఫాలో అయిపోండి. నేను చెప్పాను కదా, ప్రెషర్ కుక్కర్ కరెక్ట్గా విజిల్స్ అన్నీ వచ్చేసాయి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేనైతే తీసి చూసాను, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి నాకైతే. ఇఫ్ మీకు అవ్వకపోతే మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చాలామంది గోంగూర మటన్లో పీసెస్, ఫ్లెష్ ఉన్న పీసెస్ యాడ్ చేస్తారు, కానీ దానికంటే కూడా ఇలా బోన్స్ యాడ్ చేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బోన్సే కదా, ఫ్లెష్ ఉండదు కదా అని ఆ టేస్ట్, ఆ mutton టేస్ట్ అనేది మనకి వస్తుంటే చాలు. ఫ్లెష్ లేకపోయినా కూడా బోన్స్ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత టొమాటోస్ కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. సో దాంట్లో నేను 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసిన తర్వాత కాసేపు బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకుందాము. కొద్ది కొద్దిగా గోంగూరని కూడా మొత్తం యాడ్ చేసేసుకోండి. సో ఈ డిష్ ద్వారా మీకైతే నేను gongura ఎలా చేసుకుంటున్నాం, భాజీ అంటారు, ఆంధ్ర స్టైల్ gongura ఎలా చేసుకుంటారు అనేది అయితే నేను చెప్పేశాను. మీతో నేను ఖట్టా కూడా షేర్ చేయాలి. సో ఒకరోజు చూసి ఖట్టా గురించి లాంగ్ వీడియో అయితే పెడతాను, చాలా బాగుంటుందండి. అక్ని బిర్యానీ, అక్ని మటన్ బిర్యానీ అయినా కానీ, అక్ని చికెన్ బిర్యానీ అయినా కానీ దాంట్లో ఈ బాజీ ఖట్టా ఉంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆ బాజీ అయితే మీకు ఇప్పుడు తెలిసిపోయింది. సో ఖట్టా గురించి అయితే ఒక లాంగ్ వీడియో తప్పకుండా పెడతాను. సో నేను gongura మొత్తం యాడ్ చేసేసి మూత పెట్టేశాను. సో కాసేపు తర్వాత ఏమైందంటే మొత్తం మనకి ఇప్పుడు కలపడానికి కూడా పర్ఫెక్ట్గా కలపడానికి కూడా లేదు కదా. సో gongura మొత్తం మంచిగా సాఫ్ట్గా అయిపోయి మనం ఈజీగా కలపచ్చు అనమాట. సో ఇక్కడ నేను mutton ఎలాగో మనకి బాయిల్ అయిపోయింది కాబట్టి నేను కర్రీ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. ఒక బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి దాంట్లో 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ యాడ్ చేశాను. అవి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా మీడియం సైజ్లో కట్ చేసేసుకుని యాడ్ చేసేసుకున్నాను. అవి కాస్త మంచిగా వేగిన తర్వాత, మంచి పింకిష్ కలర్లో వేగిన తర్వాత మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాము. సో రెండు డిషెస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి కాబట్టి నేను రెండు కూడా సిమ్లో పెట్టి చూసుకుంటున్నాను. ఏది కొంచెం మాడిపోయినా కూడా టేస్ట్ మొత్తం పాడైపోయింది. సో అందుకే రెండింటిని సిమ్లో పెట్టి రెండు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ చూడండి, ఒక్క 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా gongura మొత్తం సాఫ్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈజీగా మిక్స్ చేసేసుకోవచ్చు. సో అందుకే మీరు ఎక్కువ ఉంది, ఫుల్ అయిపోయింది కదా, మిక్స్ చేయడానికి అవ్వదని చెప్పి ఏమనుకోకండి, మూత పెట్టేశాను అనుకోండి, సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్కి మనకి ఇలా సాఫ్ట్ అయిపోయింది gongura. సో ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒక 2 మినిట్స్ ఉంచి ఆ తర్వాత నేను స్టవ్ నుంచి కిందకి దింపేస్తాను. ఈ mutton curry కూడా అయిపోయిన తర్వాత మనం రెండింటిని మిక్స్ చేసేసుకోవచ్చు. సో అప్పటి వరకు దీన్ని ఈ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. gongura ప్రాసెస్ అయితే. ఈ వాటర్ ఉంటే కొంచెం సేపు పెట్టండి, లేకపోతే దాన్ని సైడ్కి పెట్టేయండి. మనం mutton మీద కాన్సన్ట్రేట్ చేసేసుకుందాము. చూసారు కదా, మంచిగా పింకిష్ కలర్లోకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చి కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ గోంగూరలో యాడ్ చేసాము అండ్ ఇది బోన్స్ మాత్రమే కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీ వేస్తాము. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ రెండింటిని యాడ్ చేసేసుకున్నాను. అదే మనకు ఫ్లెష్ ఉందనుకోండి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేకపోయినా కూడా mutton లో చాలా తక్కువ క్వాంటిటీనే వేస్తాము, చికెన్ లాగా ఎక్కువ క్వాంటిటీ వేయము. అండ్ ఇది బోన్స్ మాత్రమే కాబట్టి సో నేను చాలా తక్కువ క్వాంటిటీని యాడ్ చేశాను. సో అవి రెండు కూడా పచ్చి వాసన పోయే వరకు, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఒక 5 to 6 మినిట్స్లో మనకు మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేది అండ్ మంచి అరోమా కూడా స్టార్ట్ అయ్యింది. ఆ టైంలో నేను బోన్స్ని సపరేట్గా వాటర్ లేకుండా బోన్స్ని యాడ్ చేసుకున్నాను. బోన్స్ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి కారం యాడ్ చేసేసుకుందాము. సేమ్ ప్రాసెస్లో gongura రొయ్యలు కూడా చాలా బాగుంటుంది, ఎక్దమ్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఒకసారి నేను ఆ వీడియో కూడా పెడతాను తీసి, చాలా చాలా బాగుంటుంది. మీ అందరితో షేర్ చేయాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీతో తప్పకుండా నేను షేర్ చేస్తాను. సో mutton ని కూడా మనం కాస్త ఫ్రై చేసాం కదా, ఆ తర్వాత మనం దీంట్లోకి కారం యాడ్ చేసేసుకుందాము.
సో mutton పీసెస్ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు అనుకోవచ్చు అక్కడ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసా, ఇక్కడ కూడా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాం అని చెప్పి. సో అస్సలు మీరు భయపడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా స్పైస్ సరిపోయిద్ది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నిజంగా నచ్చిద్ది. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ మనం చేసేటప్పుడు ఎంత ఫ్యాన్ కింద కూర్చొని తిన్నా కూడా చెమటలు పట్టాలి. అండ్ అప్పుడే అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఏ నాన్ వెజ్ కర్రీ అయినా కూడా. అలాంటిది gongura mutton అయితే తప్పకుండా దాని స్పైస్ ఉండాల్సిందే. సో నేను చెప్పినట్టు మెజర్మెంట్స్తోనే మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. సో ఇక్కడ నేను కారం యాడ్ చేసేసాను, బాగా మిక్స్ చేసేసాను. ఆ తర్వాత మనం బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటరే యాడ్ చేసేసుకుందాము. బాయిల్ చేసిన వాటర్ని యాడ్ చేసేసి మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి కాస్త మధ్య మధ్యలో మూత తీసి మీరు కలుపుతూ ఉండండి. సో అక్కడ mutton curry అయితే ప్రిపేర్ అవుతుంటుంది. ఇక్కడ gongura అయిపోయింది, కానీ దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేయాలి. సో దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు యాడ్ చేశాను. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి ఇప్పుడు మనం దీన్ని పప్పు గుత్తి సహాయంతో మెత్తగా మెదుపుకుందాము. సో మరీ మీరు పేస్ట్ లాగా చేసేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్తిమీర కూడా ఎక్కువ కాడలు వేస్తేనే బాగుంటుంది గోంగూరలో. సో ఎక్కువ కాడలు ఉండేటట్టు చూసి యాడ్ చేయండి. నేనైతే పర్ఫెక్ట్గా మెత్తగా పప్పు గుత్తి సహాయంతో మెదిపేసుకున్నాను. సో ఇలా మన gongura అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను చెప్పిన పద్ధతి ప్రకారం మీరు చేసుకుంటే ఇది మీరు బిర్యానీస్లో కూడా సైడ్ డిష్గా యూస్ చేసేసుకోవచ్చు. హ్యాపీగా ఇలాగే ట్రై చేయొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి బిర్యానీలో ఈ gongura చాలా బాగుంటుంది. gongura అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది కాబట్టి దాన్ని పక్కన సైడ్లో పెట్టేయండి. మనం mutton curry కూడా అయిపోతే రెండింటిని కలిపేసి మనం gongura mutton అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ mutton చూడండి ఆల్మోస్ట్ అయిపోవడానికి వస్తుంది. వాటర్ అనేది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం హై ఫ్లేమ్కి దగ్గరలో పెట్టాను. సో that ఎందుకంటే ఆల్రెడీ mutton బోన్స్ అనేవి బాయిల్ అయినప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి కాబట్టి సో మనం కొంచెం హై ఫ్లేమ్కి దగ్గరకు పెట్టామనుకోండి కొంచెం తొందరగా అయిపోయిద్ది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లోకి ఒక half teaspoon garam masala add చేసేసుకుందాము. మీకు నేను కన్సిస్టెన్సీ కూడా క్లియర్గా చూపిస్తాను. ఏ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం gongura అనేది యాడ్ చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ ముందుగా మనం ఒక half teaspoon garam masala add చేసుకుందాం. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఆ రెండు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీరు కొంచెం హై ఫ్లేమ్ దగ్గరలో పెట్టినప్పుడు మీరు అక్కడే ఉండండి. కాస్త మీరు అటు ఇటు వెళ్ళినా కూడా తొందరగా మాడిపోయిద్ది. లేదు మీకు కొంచెం ఏమైనా పని ఉంది అనుకుంటే మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టి మీరు చూసుకోండి.
ఆల్మోస్ట్ ఇంకా 2 మినిట్స్లో మనకి గ్రేవీ అనేది దగ్గర పడిపోయి ఆయిల్ పైనకి తేలిద్ది. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో లాస్ట్లో కాస్తంత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది, గ్రేవీ దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు మనం గోంగూరని యాడ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక క్విక్ మిక్సీ చేశాను. ఇది చేసిన తర్వాత మీకు క్లియర్గా ఇప్పుడు నేను కనిపిస్తుంది కదా కన్సిస్టెన్సీ, గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత ఉండాలి అని చెప్పి. సో ఇలా మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, మరీ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ గోంగూరని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. gongura mutton curry మొత్తం పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా మీరు మిక్స్ చేసేసుకోండి. ఇలా ఇవి రెండు పర్ఫెక్ట్గా మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇఫ్ మనకి ఉప్పు కరెక్ట్గా లేకపోతే మనం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందే యాడ్ చేసుకోవడం కంటే కూడా ఇలా రెండు మిక్స్ చేసిన తర్వాత ఇఫ్ ఇంకా టేస్ట్ కరెక్ట్గా సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే పైన కాస్తంత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవచ్చు. సో నేను కూడా పర్ఫెక్ట్ మిక్స్ ఇచ్చిన తర్వాత ఒకసారి టేస్ట్ చేశాను. ఉప్పు అనేది కొంచెం ఇంకా పడిద్ది అని అనిపించింది. సో అందుకే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని పర్ఫెక్ట్గా మిక్స్ చేసేసుకున్నానండి. సో లాస్ట్లో యాడ్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే మనం రెండిట్లో కూడా ఎక్కువ ఎక్కువ యాడ్ చేసామనుకోండి అది రెండు మిక్స్ చేసిన తర్వాత ఎక్కువ అయిపోయింది. సో అందుకే ఇలా లాస్ట్లో కలిపిన తర్వాత మీరు ఉప్పు చూసి ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా gongura mutton curry ఎలా చేసుకోవాలో మీ అందరితో షేర్ చేసేసాను. మీ అందరికి కూడా నచ్చింది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన ఒక మంచి వీడియోతో మీ ముందుకి మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా బాయ్ బాయ్. అండ్ లాస్ట్లో ఎప్పుడూ చెప్పినట్టు please like, share, comment. And కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్ వెజ్ అనే కాదండి, వెజ్ నాన్ వెజ్ అన్ని టైప్స్ ఆఫ్ మంచి మంచి డిషెస్ మీ అందరితో నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షార్ట్ వీడియో కోసం మాత్రం వెయిట్ చేయండి. దీని టేస్ట్ ఎలా ఉందో నేను షార్ట్ వీడియోలో చెప్తాను. సో దానికోసం మాత్రం వెయిట్ చేయండి. అప్పటి వరకు టాటా బాయ్ బాయ్.